హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను కలికిరిలో ఉన్నానండి. MGB BAJAJ Showroom దగ్గర ఉన్నానండి. ముఖ్యంగా G S T two point O తర్వాత బజాజ్ పల్సర్ బైకుల మీద భారీగా డిస్కౌంట్ అలాగే తగ్గింపు జరిగిందండి. దాదాపు పన్నెండు వేల వరకు పల్సర్ బైకుల మీద తగ్గింపు జరిగిందండి. అలాగే ఇక్కడ వీళ్ళ దగ్గర మనకు ప్లాటినం హండ్రెడ్ సీసీ నుంచి Bajaj Pulsar one twenty five, one fifty, one sixty, two hundred వరకు వీళ్ళ దగ్గర అవైలబిలిటీగా ఉంటాయండి. ఈ కలికిరిలో ఉన్నటువంటి బజాజ్ షోరూంలో బైక్ ప్రైసెస్ చాలా తక్కువగా అందిస్తున్నారండి వీళ్ళు. ముఖ్యంగా ఆ, ప్రతి ఏ బైక్ ఉన్నా కూడా మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అలాగే ఒక హెల్మెట్ ఇవన్నీ కూడా ఫ్రీగా అందిస్తున్నటువంటి ఏకైక షోరూమ్ అండి మన కలికిరిలో ఉన్నటువంటి బజాజ్ షోరూమ్ అండి. అలాగే ఇక్కడ ముఖ్యంగా మనకు వీళ్ళ దగ్గర కొటేషన్ వేయించుకున్న తర్వాత బయట మీరు కంపేర్ చేసుకున్న తర్వాత కూడా వీళ్ళ దగ్గరికి వచ్చి మీరు పర్చేజ్ చేయొచ్చండి. ఆ కలికిరిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించి ఒకసారి మన కలికిరిలో ఉన్నటువంటి బజాజ్ షోరూమ్కి రండి. అలాగే దీనికి సంబంధించిన ఒక ఫుల్ వీడియో నేను తీశానండి. క్రింద ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే ఫుల్ వీడియో చూస్తారండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు నేను క్రింద ఇస్తానండి, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చండి.